హాయ్ ఫ్రెండ్స్, నేను మీలో ఒకడిని. ఇస్రో అదే Indian Space Research Organisation project అయిన గగన్యాన్ మిషన్. ఈ గగన్యాన్ మిషన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ఆస్ట్రోనట్స్ని స్పేస్లోకి తీసుకువెళ్ళి మూడు నుంచి ఏడు రోజుల వరకు ఉంచి మళ్ళీ భూమి మీదకి తీసుకురావటం. అయితే ఇస్రో ఈ ప్రాజెక్ట్ని టూ స్టేజెస్లో ప్లాన్ చేసింది. ఫస్ట్ స్టేజ్ డిసెంబర్లో జరుగుతుంది. స్టేజ్లో అన్క్రూ మాడ్యూల్ని స్పేస్లోకి పంపిస్తున్నారు. దీనిలో ఆస్ట్రోనాట్స్ ఎవరు ఉండరు. అయితే దీనిలో వ్యోమమిత్ర అనే హాఫ్ హ్యూమనాయిడ్ లేడీ రోబోట్ని పంపిస్తున్నారు. వ్యోమమిత్ర అనే పదం సాంస్క్రిట్ భాష నుండి తీసుకున్నారు. వ్యామ్ అంటే స్పేస్ అని, మిత్ర అంటే ఫ్రెండ్ అని అర్థం. హ్యూమనాయిడ్ రోబోట్ అంటే అర్థం ఏంటంటే upper body parts like head, hands మాత్రమే ఉంటాయి. Lower body parts like legs ఉండవు. ఈ రోబోట్ స్పేస్లోకి వెళ్ళిన తర్వాత మాడ్యూల్లో ఉన్న లైఫ్ సపోర్ట్ సిస్టమ్ ఫంక్షనింగ్ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ద్వారా ఫైనల్ స్టేజ్ అంటే ట్వంటీ ట్వంటీ సెవెన్లో జరగబోతుంది. దీంట్లో క్రూ మాడ్యూల్ని పంపిస్తున్నారు, అంటే ఆస్ట్రోనాట్స్ని స్పేస్లోకి పంపిస్తారు. సో ఇది ఫ్రెండ్స్ గగన్యాన్ మిషన్ గురించి. జై హింద్.